తెలంగాణలో తొందరలోనే టీపీసీపీకి కొత్త అధ్యక్షునితో పాటు ప్రభుత్వంలో కేబినెట్ విస్తరణ కూడా జరగబోతుందంటూ జోరుగా చర్చలు నడుస్తున్నాయి. ఈ క్రమంలోనే వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర రాజనరసింహ సారు సంచలన వ్యాఖ్యలు చేసిండు. కేబినెట్ విస్తరణ మీద ఇంట్రెస్టింగ్ విషయాలని చెప్పుకొచ్చిండు. ప్రస్తుతం ఉన్న కేబినెట్ల మంత్రుల శాఖలు మారుస్తున్నారని, కొత్తగా ఎవరెవరికి ఏ పదవులు రాబోతున్నాయి, ఎవరికి ఇస్తున్నారు ఏ పదవులు అనేది కూడా చెప్పుకొచ్చిండు మంత్రి రాజనరసింహ సారు. అయితే ఈ మధ్యకాలంలో సీఎం రేవంత్ రెడ్డి సారు ఢిల్లీకి పోయిండు. అధిష్టానంతో నామినేటెడ్ పోస్టులు, టీపీసీసీ కొత్త అధ్యక్షుని నియామకంతో పాటు మంత్రివర్గ విస్తరణ మీద కూడా గట్టిగానే చర్చలు జరిపిండంట. ప్రస్తుతం ఆ టాపిక్ గా మారినటువంటి ఈ ముచ్చట మీద వైద్యారోగ్య శాఖ మంత్రి అయినటువంటి దామోదర రాజనరసింహ సారు ఒక ఇంట్రెస్టింగ్ ముచ్చటని చెప్పుకుంటా వచ్చిండు. తొందరలోనే తెలంగాణ కేబినెట్ విస్తరణ ఉంటదని చెప్పి మంత్రి దామోదర రాజనరసింహ సార్ క్లియర్ చేసిండు. ప్రస్తుతం ఉన్న మంత్రివర్గంలో కొన్ని శాఖల్లో మార్పులు చేర్పులు ఉంటాయని చెప్పుకొచ్చిండు. ఈ మార్పుల భాగంగానే ప్రస్తుతం గిరిజన సంక్షేమ శాఖ మంత్రిగా ఉన్నటువంటి సీతక్కకు హోంశాఖ ఇచ్చే అవకాశం ఉన్నదని చెప్పి రాజనరసింహ సార్ చెప్పి చెప్పకనే చెప్పిండు. ఇంకోవైపు ఎమ్మెల్యేలు కోటంరెడ్డి రాజగోపాల్ రెడ్డి, దానం నాగేందర్ కు కూడా కేబినెట్ విస్తరణలో భాగంగా చోటు దక్కుతుందని చెప్పి రాజనరసింహ సార్ చెప్పుకుంటా వచ్చిండు. ఇంకంతనే కాదు, నిజామాబాద్ జిల్లా నుంచి కూడా ఒకరికి మంత్రి పదవి ఇవ్వనున్నట్లు కూడా చెప్పుకొచ్చిండు. తొందరలోనే వైద్య శాఖ ప్రక్షాళన ఉంటదని కూడా చెప్పిండు. అయితే వలస వచ్చిన నేతలకు మంత్రి పదవులు ఉండవని చెప్పి పార్టీ నేతలు పదే పదే లీకులు ఇచ్చినా కూడా తెలంగాణ కండువా కప్పుకునేటప్పుడు ఇచ్చిన హామీని రేవంత్ రెడ్డి నెరవేరుతాడన్నట్టు తెలుస్తున్నది. అయితే కేబినెట్ విస్తరణ మీద ఎన్నో రోజుల సంది రాష్ట్ర రాజకీయాలలో జోరుగా నడుస్తున్న చర్చల సమయంలో మంత్రి దామోదర రాజనరసింహ సార్ చెప్పిన ముచ్చట్లు ఏమైతే ఉన్నాయో సర్వత్రా చర్చనీయాంశంగా మారినాయి. కేబినెట్లో ఇంకో ముగ్గురు నుంచి ఆరుగురు వరకు చోటు దక్కే అవకాశం ఉన్నదని చెప్పి ప్రచారం అవుతుండగా మంత్రుల శాఖల మాత్రం మార్పులు ఉంటాయని చెప్పి దామోదర రాజనరసింహ సార్ ఎప్పుడు ఇప్పుడు ఆ టాపిక్ అయ్యింది. ప్రస్తుతం హోంశాఖను సీఎం రేవంత్ రెడ్డి సారు ఆయన దగ్గరనే పెట్టుకున్నాడు. రాష్ట్రంలో నేరాలు పెరిగిపోవడంతోని ఆ శాఖను ఓ సమర్థవంతమైన నేతకు అప్పగియాలని ఆలోచన చేస్తున్నట్లు సమాచారం. ఇందులో భాగంగానే సీతక్కకు హోంశాఖ ఇస్తే ఒక మహిళకు హోంశాఖ ఇచ్చిల్లనే పేరుంటదనేది కూడా ఆలోచన చేస్తున్నారట. ఎందుకంటే sitakka కూడా శాఖను సమర్థవంతంగా నిర్వహిస్తుందన్న నమ్మకం పోలీసులతో పాటు రేవంత్ రెడ్డి సార్కి కూడా ఉన్నది. అందులో రేవంత్ రెడ్డి సారుకు అత్యంత నమ్మకస్తురాలు ఈ sitakka. అయితే ఇక అటు పక్క ఏపీలో కూడా చంద్రబాబు నాయుడు సారు హోంశాఖను అనిత మేడంకి ఇచ్చుడు మనందరికీ తెలిసిన ముచ్చట్నే. మరి దాన్ని కూడా చూసుకొని శిష్యుడైనటువంటి రేవంత్ రెడ్డి సారు గురువునే ఫాలో అవుతున్నా అనే చర్చ కూడా నడుస్తున్నది జనాలల్లా.